5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. మరో YCP ఆణిముత్యం అరెస్ట్. అదేంటి ఆణిముత్యం అంటారంటారా? వైసీపీలో దాదాపుగా అన్ని ఆణిముత్యాలే, కానీ ఇందులో ఇది చాలా పెద్ద ఆణిముత్యం. ఎందుకంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు అసలు కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తారా లేకపోతే ప్రజల పక్షాన ఉంటారా అనడానికి నిదర్శనం ఈ ఆణిముత్యమే. ఏదైతే macherla, మామూలుగానే macherla ప్రాంతం ఎట్లా ఉంటుంది అంటే కొంత ఫ్యాక్షనిజం నేపథ్యం ఉన్నది. సరే, మరి రాజశేఖర్ రెడ్డి గారు కూడా దానికే ఇదిగా ఉంటారా అంటే అప్పుడు పెద్దగా ఏం జరగలే ఆయన హయాంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు జరిగేది ఇదే అనడానికి నిదర్శనమే ఈ macherla incident. అదేనండి, స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో, అంటే ఇక ఎన్నికలకి సమయం దగ్గర పడుతూ ఉన్న తరుణంలో ఏదైతే ప్రస్తుత ఎమ్మెల్యే, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు, ఆయన అప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయనతో పాటుగా మరో విజయవాడ టీడీపీ నేత అయినటువంటి బుద్ధా వెంకన్న, వీరు వాళ్ళ వాహనంలో అటు వెళతా ఉంటే ఒక వ్యక్తి పెద్ద పెద్ద దొంగలతో ఆ వాహనాన్ని అద్దాలు ధ్వంసం చేసి వాళ్ళపైన దాడికి తెగబడ్డారు. గుర్తుందా? ఆయనేనండి turaka kishore ఆయన అనమాట. సో ఆయన్ని అరెస్ట్ చేశారులే. అయితే ఎంత త్వరగా అరెస్ట్ చేశారో దాన్ని మాట్లాడదాం. సో turaka kishore అసలు ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉంటుంది ఏంటి అని అంటే ఎంత దూకుడు స్వభావం అంటానికి. సో వైసీపీ ఈ విధంగా వ్యవహరిస్తుందా అనడానికి అదే ముందు తొలి అడుగు అనుకోవాలి. సో ఆ విధంగా పెద్ద పెద్ద బాధలతో వాళ్ళ వాహనాన్ని ధ్వంసం చేసి వాళ్ళని దాదాపుగా హతమార్చే ప్రయత్నం అనే చెప్పుకోవాలి. సరే, ఏదో ఒకలాగా వాళ్ళు అదృష్టవశాత్తు బయటపడ్డారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంటుందో గమనించండి. ఎందుకంటే ఈ ఘటన జరిగినప్పుడు ప్రభుత్వం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ఆయన ప్రభుత్వం ఆయన చేతుల్లో ఉన్నప్పుడు ఆయన హయాములో ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటే ఒక ప్రభుత్వ పెద్దగా ఏం చేయాలండి? ఎవరైనా సరే ఇమ్మీడియట్గా దానిపైన రియాక్ట్ అవ్వాలి, ఖండించాలి. ఈయన రియాక్ట్ అయ్యారు కానీ ఖండించలా. ఆ రియాక్షన్ ఎట్లా ఉందో తెలుసా? ఈ ఘటన చోటు చేసుకున్న 2 నెలలకే ఆయన అదే macherla మున్సిపల్ చైర్మన్ అయిపోయారు. అది జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్. సో దీన్ని బట్టి ఒక ఇండికేషన్ ఇచ్చారు అప్పట్లోనే ప్రజలకి. కాకపోతే కొంత పిచ్చోళ్ళు కదా, ఏం చేస్తారో అట్లా నమ్మేసి ఇక చేసేది ఏం లేదు, ఆల్రెడీ ఒకసారి అధికారం ఇచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు ఆ దాడి దెబ్బకి ఆయన ఏమైపోయారండి? macherla మున్సిపల్ చైర్మన్ అయిపోయారు. సో మామూలుగానే సాదాసీదా వ్యక్తిగానే ఉంటే ఆ రకంగా చేస్తాడు. ఇక మున్సిపల్ చైర్మన్ అంటే ఇక మామూలుగా ఉంటుందా? అది ఎలా ఉంటుందో కూడా చెప్తా ఇప్పుడు మీకు. ఇదే డిసెంబర్ 16వ తేదీ 2022లో ఇదేం కర్మరా బాబు అనే కార్యక్రమం టీడీపీ నిర్వహిస్తూ ఉంది అప్పుడు, మీకు గుర్తుందా? సో అదే 2022 డిసెంబర్ 16న తెలుగుదేశం పార్టీ కార్యాలయం, మళ్ళీ గుర్తుంచుకోండి, macherla లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం, దానిపైన దాడికి పాల్పడి అక్కడున్న టీడీపీ కార్యకర్తలను కొట్టి, అది కాకుండా టీడీపీ నాయకుల ఇళ్లల్లోకి కూడా చొరబడి వాళ్ళ ఇంట్లో ఉన్న డబ్బు బంగారం కూడా లాగేశారు. ఇది పరిస్థితి. సో ఇంతకంటే దౌర్భాగ్యం, నీచం ఏ ప్రభుత్వంలో అయినా ఉంటుందా చెప్పండి? సాక్షాత్తు పార్టీ అధికారంలోకి వస్తే ఇదే మీరు చేసే వ్యవహారం. పైగా ఇదే macherla లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఆల్రెడీ 2021 అక్టోబర్ 19వ తేదీన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. మరలా డిసెంబర్ 16వ తేదీ 2022న macherla తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఎందుకు చెబుతున్నాను ఈ ఇన్సిడెంట్స్ గుర్తుంచుకోండి ఇప్పుడు. సో దాని తర్వాత ఎన్నికల సమయంలో మరి వీళ్ళందరూ కూడా క్యాంపెయినింగ్ చేసేటప్పుడు ర్యాలీలు గట్రా చేసుకుంటూ ఉంటారు. సరే, ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలైనా నాయకులైనా ఉత్సాహంగా ర్యాలీలు చేసుకోవడం బాగానే ఉంటుంది. ఆ ర్యాలీల్లోనే తెలుగుదేశం పార్టీ నాయకులను కారులతో ఢీకొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఇది మరలా ఇక్కడే, అది కూడా ఎవరి సమక్షంలో, మరలా ఇదే turaka kishore ఈయన సమక్షంలో ఈయన కారుతో ఆయన ఢీకొట్టారు. ఇది ఎప్పుడు పీటీడబ్ల్యూ కాలనీలో టీడీపీ నాయకుడైనటువంటి కేశవరెడ్డి ఆయన్ని కారుతో ఢీకొట్టారు. మీకు ఇంతకంటే ఏముంటుందో చెప్పండి అరాచకం. సో అంటే వీళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళు అంటే చెప్తా. ఇక ఆ తర్వాత ఇంకొక ఘటన, పాల్వాయి గేటు ఏదైతే ఈవీఎం ధ్వంసం చేశారు చూసారా, Pinnelli Ramakrishna Reddy పాల్వాయి గేటు బూతు. ఆ పాల్వాయి గేటు దగ్గర ఏదైతే నంబూరు శంకర్రావు అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అడ్డుకుంటే ఆయన పైన కూడా దాడికి పాల్పడ్డారని చెప్పేసి కేసు కూడా నమోదైంది అప్పట్లో. సో అక్కడ అదొకటి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మారణాయుధాలు పట్టుకొని రోడ్డు మీద కవాతు నిర్వహించారు, గుర్తుందా మీకు? అదొకటి. ఈ కర్రలు, రాడ్లు, బరిసెలు అవి ఇవి పట్టుకొని ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయడమే కాకుండా ఇప్పుడు ఎవరో ఒక టీడీపీ నాయకుడిని నరికేయాలి, చంపేయాలి, అప్పుడు కానీ వీళ్ళు భయపడరు. ఇది వీళ్ళ వ్యవహార శైలి. సో ఒకే ఒక్కసారి గెలిచిన దానికి గాను ఇక్కడ macherla నియోజకవర్గానికి సంబంధించి ఒక Pinnelli Ramakrishna Reddy అనుచరుడు, ప్రధాన అనుచరుడు అనుకోండి, ఆయన చేసిన సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఇప్పుడు మీకు నేను చెప్పింది. ఇక దీని తర్వాత Pinnelli Ramakrishna Reddy ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించిన దాంట్లో పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత మే 22వ తేదీన ఆయన, ఆయన సోదరుడు ఇద్దరు కూడా మిస్సింగ్ వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు. దాని తర్వాత ఎన్నికల ఫలితాలు ఎప్పుడైతే వచ్చినాయో ఈ turaka kishore కూడా ఇక గప్చుప్ సాంబార్ బుడ్డిలాగా ఐస్ బాయ్ ఆడేశాడు. అంతవరకు బాగానే ఉంది కదా. ఇప్పుడు మన యొక్క పోలీసుల ఎఫిషియన్సీ గురించి మాట్లాడుకోవాలి. ఇతను ఒక ఆణిముత్యం, ప్రధాన ఆణిముత్యం. ఇటువంటి ఆణిముత్యం ఎక్కడికి వెళ్ళిందో పోలీసులు పట్టుకోవడానికి ఇంతకాలం సమయం పట్టింది. 6 నెలల పాటు తన సోదరుడైనటువంటి శ్రీకాంత్ అనే ఒక వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంట, బెంగళూరులో ఉంటే అతని దగ్గర ఉన్నాడంట 6 నెలల నుంచి. ఇప్పుడు కూడా పట్టుకోవడానికి రీజన్ ఏంటి? పిన్నెల్లి హైదరాబాద్ వస్తున్నాడని చెప్పేసి పిన్నెల్లిని కలవడానికి ఆయన హైదరాబాద్ వస్తున్నాడన్న సమాచారం రావడంతో పోలీసులు వచ్చి అక్కడ కాపలా కాసి పట్టుకున్నారు. ఇది పరిస్థితి. సో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ కక్షపూరిత ధోరణితో వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తప్పు చేశారో, లేటు అరెస్టులు, అసలు నిందితులని కూడా అరెస్టులు చేయడంలో జాప్యం చేయడం అంతకంటే ప్రమాదకరం ఈ కూటమి హయాంలో. ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండి. ఎవరైనా సరే తప్పు చేసిన వాడిని సమాజంలో ఎక్కువ కాలం ఉంచుతున్నారు అని అంటే అది ఎంత ప్రమాదం అంటే, వాళ్ళు వాళ్ళ హయాంలో చేసిన తప్పుల కంటే కూడా ఇది పెద్ద తప్పుగా కనపడుతుంది. దాన్ని ప్రజలు క్షమించరు. కాబట్టి పోలీసులు ఖచ్చితంగా వ్యవహరించవలసిన బాధ్యత ఉంది. మరి ఎందుకు లేట్ అవుతుందో, ఎవరు లేట్ చేస్తున్నారో, ఎవరు లాబింగులు చేస్తున్నారో, లేకపోతే వీళ్ళే పట్టుకోవట్లేదో అసలు ఏం అర్థం కావట్లా. ఇట్లాంటి అరాచక శక్తులను కూడా అరెస్టు చేయడానికి మీమాంస, మరి ఊగిసలాట లేదా తాత్సారం ఎందుకు జరుగుతుంది? దీన్ని బట్టి ఏం చెప్పాలి చెప్పండి? అంటే మేము ఇదే చేస్తాం, అది చేస్తాం, ఏదో అభివృద్ధి చేస్తాం అంటే అభివృద్ధి చేయండి. అట్ the same time ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే సమాజంలో ఉన్న పురుగులను కూడా వేరవలసిన బాధ్యత ఉంటుంది. సో ఆ బాధ్యత ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీల పైన ఉంటుంది. అంతేగాని మేము కక్షపూరిత ధోరణితో వ్యవహరించం, చట్టపరంగానే వెళ్ళండి, కక్షపూరితంగా చేయమని ఎవరు చెబుతున్నారు? ఎంత చట్టపరంగా వెళ్ళినా కానీ ఇంతకాలం సమయం పడుతుందా? ఒక ప్రక్కన అతను దాడులు చేసినట్లుగా వీడియోలతో సహా ఉన్నాయి కదా, మరి ఇంకా దానికి ఏంటి ఇంకా కక్షపూరిత ధోరణితో ఎందుకు? దానికి ప్రజలకందరికీ తెలుసు కదా ఏం చేశారు ఏంటి అనేది. అతను అరెస్ట్ చేయడానికి కూడా ఇంతకాలం పట్టింది. అతను హైదరాబాద్ వస్తే తప్ప. అతను ఇప్పుడు హైదరాబాద్ రాకుండా అదే బెంగళూరులో ఇంకా అక్కడే ఉన్నాడు అనుకోండి, పోనీ పిన్నెల్లి అటుపోయాడు అనుకోండి, ఎందుకంటే ముందస్తు బెయిల్ వచ్చింది కాబట్టి పిన్నెల్లి అటు వెళ్ళాడు అనుకోండి, ఇప్పుడు కూడా అరెస్ట్ చేసేవాళ్ళు కాదేమో.
సో మరి ఇట్లా ఉంది పరిస్థితి. కాబట్టి కూటమిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా ఆలోచించాల్సిన అంశం ఏంటి అంటే, మీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా సమాజంలో చీడ పురుగులు లాంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా అదుపులోకి తీసుకోవాల్సిందే. సో ఇప్పుడు ఎట్లాగో ఇప్పుడు జోగి రమేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడని చెప్పేసి ఆ వెళ్ళొచ్చిన తదనంతరం ఆయన మంత్రి అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ అది, ఆయన ఫార్ములా అదనమాట. సో ఆయన ఏంటి, దాడి చేసిన వాళ్ళని ఇమీడియట్గా ప్రమోషన్ ఇచ్చేస్తాడు. ఇక్కడేమో ఆ దాడి చేసిన వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా ముహూర్తాలు, మంచి రోజులు అన్నీ చూస్తున్నారేమో పంతులు గారిని పెట్టి, అట్లాగుంది పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా పోలీసులు, ముఖ్యంగా పోలీసులు వ్యవహరించవలసిన తీరు, మరి ఎందుకు తాత్సారం జరుగుతుందో లేకపోతే ఎందుకు రాసి మర్యాదలు చేస్తున్నారో కానీ అక్కడ ఏదో సంథింగ్ ఫిషింగ్. కాబట్టి ఇప్పటికైనా అటువంటి అనుమానాలకు తావు ఇవ్వకుండా ఇమీడియట్గా ఎవరెవరైతే అరాచక శక్తులు ఉన్నాయో సమాజంలో వాళ్ళు మాత్రం అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP మరో ఆణిముత్యం అయినటువంటి turaka kishore, ఇప్పుడు ఆయన ఎంత ఆణిముత్యం ఆ పార్టీకి నేను వివరించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.